Welcome to V three News. లక్ష్యం సమాజహితం. ఎలక్షన్లో ఇచ్చిన మాట కోసం పాటుపడిన ఉప్పల్ చిలకానగర్ డివిజన్ కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్. ఇక వివరాల్లోకి వెళ్తే జీహెచ్ఎంసీ ఎలక్షన్లో చిలకానగర్ డివిజన్ కార్పొరేటర్ క్యాండిడేట్గా బీఆర్ఎస్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్కు తాను చేసిన సేవా కార్యక్రమాలను చూసి అవకాశం కల్పించింది. ఆ సమయంలో కాలనీ సమస్యలపైన కాలనీ వాసులతో వివిధ అభివృద్ధి పనులకు హామీ ఇచ్చిన బన్నాల గడిచిన సంవత్సరాలలో ఒక్కొక్క సమస్యలను అధికారులకు, మేయర్కు, ఎమ్మెల్యేల సహకారంతో పూర్తి చేసుకుంటూ ముందుకెళ్తున్న కార్పొరేటర్ గీతా ప్రవీణ్ ముదిరాజ్. కానీ ఒక సమస్య మాత్రం వారిని నిత్యం వెంటాడుతూనే ఉండేది. అది Abhyudaya senior citizen association east Kalyanapuri వాసులకు భవనం ఇవ్వటం. కానీ ఆ హామీ ఈ రోజు కొంతమేర అంటే డివిజన్ వార్డ్ ఆఫీసులో ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి ముఖ్య అతిథిగా కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ అభ్యుదయ సభ్యులకు అప్పజెప్పిన ఆలస్యం అయినందుకు క్షమాపణలు కూడా అడిగి ఉదార స్వభావాన్ని చాటుకున్న కార్పొరేటర్. కొత్త భవనం ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి దృష్టికి తీసుకుపోగా వీలైనంత త్వరగా ఆ పని చేద్దామన్న ఎమ్మెల్యే. ఈ కార్యక్రమానికి Abhyudaya senior citizen association president doctor Chennaiah, vice president G Shyamprasad, general secretary Rajasekhar, joint secretary Srinivasarao, Mukundarao, treasurer Narsimlu, B R S నాయకులు, కాలనీ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చిల్కానగర్ డివిజన్లోని మరి వార్డు కార్యాలయంలో మరి అభ్యుదయ సీనియర్ సిటిజన్స్కి మరి ఫస్ట్ మొదటిగా వారికి క్షమాపణ చెప్తూ, ఎందుకంటే ఇది ఏదైతే సీనియర్ సిటిజన్స్ గురించి ఒక భవనం ఏర్పాటు చేస్తామని చెప్పేసి మరి గతంలో ఎమ్మెల్యే గారి ఎలక్షన్లో కూడా మరి ప్రామిస్ చేయడం జరిగింది. మరి అనివార్య కారణాల వల్ల ప్లేస్ని మనం గవర్నమెంట్ నుంచి తీసుకోలేకపోయినాం కాబట్టి గవర్నమెంట్ నుంచి ప్లేస్ ఎమ్మెల్యే గారు ఇప్పిస్తా అన్నారు గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు. మరి ఆ ప్లేస్ రానందుకు నేను నా ఎలక్షన్లో కార్పొరేటర్గా నిల్చున్నప్పుడు మీ అందరికీ కూడా ప్రామిస్ చేసినాను, ప్లేస్ ఎమ్మెల్యే గారు కనుక పాత ఎమ్మెల్యే గారు కనుక ఇప్పించిన ఉంటే అందులో బిల్డింగ్ కట్టిస్తానని చెప్పి ప్రామిస్ చేశాను. మరి ఆ ప్లేస్ ఐడెంటిఫై చేయలేక మనం ఆ ప్లేస్ గవర్నమెంట్ నుంచి పొందలేకపోయినాం కాబట్టి మరి ఈ ఏదైతే వార్డు కార్యాలయం పైన ఫస్ట్ ఫ్లోర్ కట్టిన తర్వాత నేను పైకి షిఫ్ట్ కాగానే ఇమీడియట్ గా కింద సీనియర్ సిటిజన్స్ అందరికీ మరి బిల్డింగ్ ఇక్కడ కింద మీకు ఏర్పాటు చేస్తానని చెప్పిన దానికి ఈ రోజు ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులు గౌరవనీయులు మరి భారీ మెజారిటీ తోటి మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరు కలిసి మరి గెలిపించిన మా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, బండారు లక్ష్మారెడ్డి గారి చేతుల మీదుగా మరి కార్యక్రమాన్ని మరి అది చేయాల్సింది ఉంది కాబట్టి అది పెండింగ్ అయిందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. నేను ఒకటే మిమ్మల్ని కోరేది, బండారు లక్ష్మారెడ్డి గారిని కూడా కార్పొరేటర్ గా నేను ఇక్కడ నుంచి మీ సమక్షంలో మరి మీ ఆధ్వర్యంలో వారిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి మా దగ్గర ఉన్న డివిజన్లో ఉన్న మొత్తం సీనియర్ సిటిజన్స్ అందరు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న అన్ని government organisations I I C T, N G R I, C C M B, N F C, తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ, జిఎస్ఐ లాంటి పెద్ద పెద్ద కంపెనీస్ లో పనిచేసిన పెద్ద పెద్ద అసిస్టెంట్ డైరెక్టర్స్, డైరెక్టర్స్, ప్రొఫెసర్స్, సైంటిస్టులు ఎంతో మంది ఇక్కడ రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఒక నూతనంగా పర్మనెంట్ భవనాన్ని ఒకటి గవర్నమెంట్ నుంచి మీరు ప్లేస్ ఇప్పించి మనం అందులో భవనాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే భవనం గతంలో మనం ప్లేస్ ఇప్పించడానికి కుదరలేదు కాబట్టి ఇప్పుడున్న ఎమ్మెల్యే గారి గురించి నేను ప్రత్యక్షంగా మరి నిన్న మొన్న ఒక నాలుగు నెలల నుంచి ఒక ఆరు నెలల నుంచి వారిని గమనిస్తా ఉన్నాను. వారు ఎంత పవర్ఫుల్ అన్న సంగతి నేను కూడా మొదట్లో ఏదో ఆషామాషి అనుకున్నాను, కానీ నిన్న మంత్రుల దగ్గర పోయిన తర్వాత ఆ మంత్రులు ఆయనతోటి ఎంత సాన్నిహిత్యంగా ఉంటున్నారంటే అసలు నువ్వు ఇల్లు ఉంటుంటే మాకు మంత్రి పదవి కాదు నీకు మంత్రి పదవి వచ్చేది అన్న సంభాషణలు జరుగుతుంటే చూసి నిజంగా కూడా నాకు చాలా కాన్ఫిడెంట్ అనిపించింది. హండ్రెడ్ పర్సెంట్ మరి బండారు లక్ష్మారెడ్డి గారు మన దగ్గర గవర్నమెంట్ ప్లేసెస్ కూడా ఉన్నాయి, వారికి కూడా నేను ఆ ప్లేసెస్ అన్ని కూడా చూపిస్తాను. అక్కడ ఎక్కడో ఒక దగ్గర ఒక రెండు వందల గజాలలో పర్మనెంట్ సీనియర్ సిటిజన్స్ కి అభ్యుదయ అన్న పేరుతోటే సీనియర్ సిటిజన్స్ కి మరి అక్కడ ఒక భవనం గురించి ప్లేస్ ఏర్పాటు మరి చేయాలని చెప్పేసి కూడా మరొకసారి కోరుకుంటూ, మరి ఈ బిల్డింగ్ ఏదైతే ఉన్నదో మరి ఇది ఈస్ట్ కళ్యాణ్పురి వెల్ఫేర్ అసోసియేషన్ వారికి సంబంధించిన బిల్డింగ్ ఇది. అందులో వారిని రిక్వెస్ట్ చేసి గతంలో నాకంటే ముందున్న కార్పొరేటర్ నుంచి కూడా ఇందులో వార్డు కార్యాలయం ఉంది, మరి అదే విషయం వారికి కూడా సీనియర్ సిటిజన్ కి ఇస్తామని చెప్పేసి వారికి అభ్యర్థించి వారి పర్మిషన్ తీసుకొని కూడా మరి కింద ఉన్న గ్రౌండ్ ఫ్లోర్ ని మీకు వారి ద్వారా కూడా ఇది అప్పచెప్తామని చెప్పేసి వారు ఇచ్చినందుకు మరి ఆ ప్రెసిడెంట్ సతీష్ గారికి మరి వారి కాలనీ సభ్యులందరికీ కూడా శిరస్సు వంచి వారికి కూడా నా తరపు నుంచి కార్పొరేటర్ గా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సభను ఉద్దేశించి మరి ఇప్పుడు కార్పొరేటర్ గారు మరి ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత మనం కొంచెం కూర్చొని మరి సన్మాన కార్యక్రమం మిగతా తర్వాత అందరం కూడా కలిసి భోజనాలు చేసిన తర్వాత వెళ్ళాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సీనియర్ సిటిజన్ వాళ్ళకి, అలాగనే కార్పొరేటర్ గీతా ప్రవీణ్ గారికి, అలాగనే జల్లి మోహన్ అన్నకి, మధు అన్నకి, నరేష్ అన్నకి, ప్రెసిడెంట్ గారికి, జి సతీష్ అన్న గారికి ఏదైతే ప్లేస్ మీ అందరికి ఇచ్చిండ్రో పెద్ద మనసు చేసుకొని ఇచ్చినందుకు మీకు కూడా thank you అన్న. నేను ముఖ్యంగా మీరందరూ కూడా నన్ను భారీ మెజార్టీతో గెలిపించినందుకు మీ అందరికి కూడా thank you sir. మీ ఎప్పటికి కూడా మీ అందుబాటులో ఉండి మీ పని చేసి మీ ఎంబడి ఉండి పనిచేసి చేస్తా అని చెప్పి కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే అందరు సీనియర్ సిటిజన్ చూస్తే అందరు కూడా పెన్షన్లు లక్ష రూపాయల దాకా వచ్చేటట్టు కనిపిస్తుంది సార్. మీ అందరు ముఖాలు చూస్తుంటే, ఆఫీసర్లు ఉంటే ఏం సార్ నవ్వుతున్నారు కానీ చెప్తలేడు వస్తుందని. లే దానికి దీనికి ఏం సంబంధం లేదు సార్. బిల్డింగ్ కట్టించేది కట్టించేదే, నాలుగు రోజులు వెనక ముందైనా కూడా కట్టించే బాధ్యత నా సార్. ఎందుకంటే మీరు తొందరలో మీరు మళ్ళీ వాపసు ఇప్పిస్తాను మీకు. ఎందుకంటే ముఖ్యంగా ఏంటంటే గవర్నమెంట్ పోయింది కాబట్టి నాకు కూడా కొద్దిగా అంటే లేట్ అవుతుందేమో అని కొద్దిగా భయం ఉంది అంతే తప్ప మ్యాక్సిమం తొందర ఎంత తొందర అయితే అంత తొందర చేపిస్తా ప్లేస్ ప్లస్ బిల్డింగ్ కూడా.